వామనపురం అనే ఊళ్ళో ఉండే పేరయ్యకు ఆశ ఎక్కువ, తృప్తి తక్కువ. ఉన్న ఊళ్ళో నోట్లోకి నాలుగువేళ్లు పోతున్నా అది చాలదనిపించి ఇంకా సంపాదించడం కోసం పట్నం బయల్దేరాడు. తనకు తోడుగా రమ్మని పొరుగింటివాడైన వీరయ్యను బ్రతిమాలాడు. వీరయ్యకు ఆశ తక్కువ, తృప్తి ఎక్కువ. ఉన్నదాంట్లో హాయిగా అక్కడే బ్రతుకుదామని ఉన్నప్పటికీ, పేరయ్య బ్రతిమాలుతుంటే కాదనలేక సరేనని తనూ బయల్దేరాడు. ఇద్దరూ కాలినడకన కొంతదూరం వెళ్ళేసరికి దారి పక్కన స్పృహ తప్పి పడివున్న బైరాగి ఒకడు కనిపించాడు. పేరయ్య అయితే, దారిన పోయే తద్దినం మనకెందుకు, మన దారిన మనం పోదాం అన్నాడు. కాని వీరయ్య ఒప్పుకోలేదు. అతడు కాస్త దూరంలో వున్న కొలను వద్దకు వెళ్ళి దోసిలితో పట్టి నీళ్లు తెచ్చి బైరాగి ముఖం మీద చల్లాడు. బైరాగి లేచి కూర్చుని, మీరు నాకు చాలా సాయం చేశారు. మీకేదైనా ప్రత్యుపకారం చేయాలని ఉంది అన్నాడు. నువ్వే దారిపక్కన దిక్కులేకుండా పడివున్నావు. బైరాగివి. నీవు మాకు చేయగల సాయమేముంటుంది? అన్నాడు పేరయ్య వెటకారంగా. నా దగ్గర మహిమగల భరిణెలు రెండున్నాయి. వాటిలో ఒకటి రోజుకొక బంగారు కాసునిస్తుంది. ఇంకొకటి రోజుకొక రాగికాసునిస్తుంది. వీటిని నేను ఉపయోగించుకోరాదని నియమం. అర్హుల కోసం అన్వేషిస్తూ ఈ రోజున ఇలా దారిపక్కన స్పృహతప్పి పడివున్నట్టు నటించాను. ఎందరో నన్ను దాటివెళ్లారు. కానీ మీరు మాత్రం నాకు సాయపడ్డారు. మీలో నాకెవరు ఎక్కువగా సాయపడ్డారో, వారు ముందుగా తమకు కావలసిన భరిణెను ఎన్నుకోండి. అయితే ఒక విషయానికి గుర్తుంచుకోండి, మీకు మీ సాయానికి ప్రతిఫలమే లభిస్తుంది. అంతకంటే ఎక్కువ రాదు అన్నాడు బైరాగి. బంగారు కాసుల భరిణ వీరయ్య దక్కించుకుంటాడని పేరయ్య భయపడ్డాడు. కాని వీరయ్య మాత్రం, మానవధర్మంగా నిన్నాదుకున్నాం కాని ప్రతిఫలాన్నాశించి కాదు. అయినప్పటికీ నువ్విస్తానన్నప్పుడు వద్దనడమూ మర్యాద కాదు. మేమీ రోజున ఈ దారిలో ప్రయాణం చేయడానికి కారణం పేరయ్య. ముందుగా పేరయ్యే తనకావలసిన భరిణెను ఎంచుకుంటాడు అన్నాడు. అందుకు పేరయ్య ఎంతో సంతోషించి, వెంటనే రోజుకొక బంగారు కాసునిచ్చే భరిణెను ఎంచుకున్నాడు. బైరాగి, వీరయ్యకు రాగికాసులనిచ్చే భరిణెనందజేశాక పేరయ్యతో, ప్రయాణానికి తోడుగా వీరయ్య వంటి సత్పురుషుణ్ణి ఎంచుకోవడం వల్ల నీకీ అదృష్టం లభించింది.
సత్పురుష సాంగత్యాన్ని వీడకుండా ఎల్లకాలం మంచి పనులే చేస్తూ, నీ అదృష్టానికి మెరుగులు దిద్దుకో అని సలహా ఇచ్చాడు. పేరయ్య, వీరయ్య తమ ప్రయాణాన్ని కొనసాగించారు. అప్పటికి పేరయ్య వద్ద భరిణ ఇచ్చిన బంగారు కాసు ఒకటి ఉన్నది. వీరయ్య వద్ద రాగికాసు ఉన్నది. వాళ్ళిద్దరూ రెండు రోజులు ప్రయాణం చేసి పట్నం చేరుకున్నాక పేరయ్య వీరయ్యతో, ఇక మనం విడిపోక తప్పదు. నా వద్ద బంగారు కాసులుంటాయి. కాబట్టి రక్షణకు మంచి ఇల్లు, కాపలా కావాలి. నీవు రాగికాసులవాడివి కాబట్టి రాత్రిపూట బాట పక్కన పడుకున్నా ప్రమాదముండదు. నేను కోరుకున్న జీవితం నేను జీవిస్తాను. నువ్వు కోరుకున్న జీవితం నీవు జీవించు అన్నాడు. వాళ్ళిద్దరూ ఆ విధంగా విడిపోయారు. అక్కడే మూడు సంవత్సరాలు గడిచాయి. అప్పటికి పేరయ్య చక్కని మేడ కట్టుకుని వైభవంగా జీవిస్తున్నాడు. వీరయ్య మాత్రం కష్టపడి పనిచేసుకుని పొట్టపోషించుకుంటూ రోజులు వెళ్ళబుచ్చుతున్నాడు. భరిణ ఇస్తున్న రాగికాసులను భద్రంగా దాచుకునేవాడు వీరయ్య. వాటిని మూటగా కట్టి రొంటిన దోపుకునేవాడు. సాటిమనిషికి సాయపడడం వల్ల కలిగిన ప్రయోజనం తానెన్నడూ మరవకూడదని అనుకునేవాడు. వీరయ్య రొంటిన ఉండే మూట చాలామందిని ఆకర్షించింది. ఒకసారి దొంగ ఒకడు ఆ మూటను కాజేసి అందులో రాగికాసులు మాత్రం ఉండడం చూసి ఆశ్చర్యపడ్డాడు. ఆ రాగికాసులకు ఒకవైపు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల బొమ్మలు, మరొకవైపున సరస్వతి, లక్ష్మీ, పార్వతుల బొమ్మలు ఉండడం చూసి అవి మంత్రించినవేమోనని భయపడి దొంగ వాటిని వీరయ్యకు తిరిగి ఇచ్చేసి తన తప్పు ఖాయమన్నాడు. వీరయ్య వాడితో, దేవుడికి భయపడి దొంగిలించిన సొమ్ము తిరిగి ఇచ్చావు. ప్రతి మనిషిలోనూ దేవుడున్నాడు. ఆ దేవుడికి కూడా భయపడు. దొంగతనాలు మాని కాయకష్టం చేసుకుని బ్రతుకు అన్నాడు. ఆ రోజు నుంచి దొంగలో మార్పు వచ్చింది. అందుకు తన మాటలు కారణం కాదని, రాగికాసుల మహిమ వల్లనే దొంగ మారిపోయాడని వీరయ్య అందరికీ చెప్పాడు. వీరయ్య వద్ద ఉన్న రాగికాసులకు మహిమ ఉన్నదని పేరు వచ్చింది. ఎందరో అతడి దగ్గరకు వచ్చి తమ కష్టాలు చెప్పుకుని, అతడి రొంటిన ఉన్న రాగికాసుల మూటను భక్తితో తాకి వెళుతుండేవారు. ఆ విధంగా వారికి కోరుకున్నవి జరుగుతున్నాయని చాలామంది అన్నారు. క్రమంగా వీరయ్య వద్ద ఉన్న రాగికాసుల మీద అక్కడి వారికి ఇంకా ఇంకా నమ్మకం పెరిగిపోయింది. చివరకు జబ్బులతో బాధపడుతున్నవారు కూడా వీరయ్య వద్దకు వచ్చి రాగికాసుల మూటను తాకి వెళ్లి ఎంతో ప్రయోజనం పొందసాగారు.
వీరయ్యకు రాగికాసులవాడు అన్నపేరు స్థిరపడింది. వీరయ్యకు కష్టపడి పనిచేసుకుని బ్రతకాలని ఉంది. కాని తన రాగికాసులకు వస్తున్న కీర్తిప్రతిష్ఠల వల్ల అతడికి పనిచేయడానికి సమయం దొరకడం లేదు. పైగా ఎందరో కానుకలిస్తామంటూ వస్తున్నారు. వీరయ్య ఆలనాపాలనా చూసుకునేందుకు చాలామంది భక్తులు ముందుకు వచ్చారు. వాళ్లలో భాగ్యవంతులు కూడా కొందరున్నారు. ఇదంతా పేరయ్య గమనిస్తూనే ఉన్నాడు. బంగారు కాసులతో తను తెచ్చుకోలేకపోయిన పేరును రాగి కాసులవాడు సాధించడం చూసి అసూయపడి ఒకరోజున అతడు వీరయ్యను కలుసుకుని, నీ రాగి కాసులకు మహిమ ఉన్నదో లేదో తెలియదు కాని ఉన్నదని జనం నమ్ముతున్నారు. అడక్కుండానే నీకు కానుకలిస్తున్నారు. ఆకాశానికెత్తుతున్నారు. ఎప్పుడైనా రాగికాసులకు మహిమ లేదని తేలిందా, ఈ జనమే నిన్ను పాతాళానికి తొక్కేస్తారు. నువ్వు రాగికాసుల గురించి తెలియని దూరప్రాంతాలకు వెళ్ళిపోవడం నీకు క్షేమమని నాకనిపిస్తున్నది అన్నాడు. వీరయ్య ఈ సలహాకు ఎంతో సంతోషించి, జనం నన్ను పాతాళానికి తొక్కేస్తారని భయం లేదు కాని, నాకు ఎక్కడైనా కష్టపడి పనిచేసుకుని బ్రతకాలని ఉంది. అందుకు వీలుగా ఉన్న కొత్త చోటుకు వెళతాను అని ఆ రాత్రికి రాత్రే పట్నం విడిచి బయలుదేరాడు. వీరయ్య ఉంటున్న దేశపు రాజు అగ్నిసేనుడు. ఆయన భార్య జ్వాలాముఖికి గత కొంతకాలంగా అంతుచిక్కని జబ్బు చేసి మంచం పట్టింది. ఆస్థాన వైద్యులు ఎంత ప్రయత్నించి ఎన్నిరకాల మందులు వాడినా ఆమె వ్యాధి తిరుగు ముఖం పట్టలేదు. ఈ సంగతి విన్న బైరాగి రాజును కలుసుకుని, రాజా, నీ భార్యను పట్టిపీడిస్తున్న వ్యాధి గురించి విన్నాను. ఆ వ్యాధి నయమయ్యే మార్గం చెబుతాను విను. త్రిమూర్తులు, వారి భార్యలు ముద్రించబడిన వెయ్యి రాగినాణెములను ఒక గంగాళంలో ఉంచి, ఆ గంగాళంలో నీరు పోసి ఆ నీటితో మహారాణిని స్నానం చేయిస్తే ఆమెకు స్వస్థత చేకూరుతుంది. ఆ నాణాలు గల వీరయ్య అనే సత్పురుషుడు రేపే ఇటు వస్తున్నాడు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మార్గమధ్యంలో బైరాగి కనిపించగానే వీరయ్య తాను బయలుదేరిన ఉద్దేశ్యం చెప్పాడు. బైరాగి అతనికి మహారాణి అనారోగ్యం గురించి చెప్పి అక్కడికి వెళ్ళమన్నాడు. వీరయ్య రాజధానికి వెళ్లి రాజును దర్శించాడు. మహారాణి వ్యాధి నయం చేయడానికి బైరాగి చెప్పినట్టే చేసి తరువాత చిన్న కుంపటి రగిలించమని తన వద్ద ఉన్న నాణేలను భరిణెతో సహా అందులో పడవేశాడు. మహారాణి క్షణాలలో ఆ వ్యాధి నుంచి విముక్తురాలయింది. రాజు పరమానందభరితుడై వీరయ్యను ఏం కావాలో కోరుకోమన్నాడు. అందుకు వీరయ్య, మహారాజా, నాకు కష్టించి సంపాదించిన దానితో తృప్తిగా కాలం గడపాలని తప్ప మరే కోరికా లేదు.
కానీ నా దగ్గర ఆ రాగికాసుల భరిణె ఉన్న కారణంగా అలాంటి అవకాశం లభించింది కాదు. అందుకే ఆ భరిణెను కూడా నిప్పుల్లో పడవేశాను అన్నాడు. ఆ జవాబు వింటూనే రాజు ఎంతో గౌరవపూర్వకంగా వీరయ్య రెండు చేతులూ పట్టుకుని నీలాంటి పరోపకారి, సత్పురుషుడు ఏ పట్టణానికైనా అధికారిగా ఉండడం ఆ ప్రజల భాగ్యం అనుకుంటున్నాను. నీకు నువ్వున్న పట్టణ అధికారి పదవిని ఇస్తున్నాను. కాదనకు అన్నాడు. ఆ విధంగా వీరయ్య తనను రాగికాసుల వాడిగా గుర్తించిన పట్టణానికే అధికారి అయ్యాడు. తనకింత అదృష్టం కలగడానికి పేరయ్యే కారణమని భావించిన వీరయ్య స్వయంగా వెళ్ళి అతనికి కృతజ్ఞతలు చెప్పాడు. అప్పుడు పేరయ్య, నేనే నీకు కృతజ్ఞతలు చెప్పాలి. నాకే అదృష్టం పట్టినా అది నీవల్ల. నీకే అదృష్టం పట్టినా అది నీ మంచితనం వల్ల. డబ్బుతో అన్నీ సాధించవచ్చనుకున్నాను. అది సరికాదు. మంచితనం, పరోపకార బుద్ధితోనే అది సాధ్యం అని నిరూపించి నువ్వు నా కళ్ళు తెరిపించావు. ఈరోజు నుంచి నేనూ నీలాగా ఉండడానికి ప్రయత్నిస్తాను అన్నాడు. ఒక చిన్న గ్రామంలో ఒక ముసలి అవ్వ, ఆమె మనవడు కలిసి ఒక చిన్న గుడిసెలో జీవించేవారు. ఒక రోజు ఆమె వంట చేస్తుండగా, మనవడు ఆమె దగ్గరికొచ్చాడు. నానమ్మా, ఈ మధ్య నాకు ఒంట్లో అస్సలు బావుండట్లేదు. తలనొప్పి, కడుపు నొప్పి, జ్వరం అన్నీ ముకుమ్మడిగా బాధిస్తున్నాయి. స్కూల్లో కూడా నాకు మార్కులు తక్కువగా వస్తున్నాయి. ఉపాధ్యాయులు తిడుతున్నారు. స్నేహితులు నాతో సరిగా మాట్లాడట్లేదు అని తన బాధలన్నింటినీ ఏకరువు పెట్టసాగాడు. అవ్వ తన మనవడికి ఎలాగైనా జీవిత సత్యాన్ని వివరించాలని, చూడు నాన్నా, నువ్వు ఈ ఉడకని, వండని బియ్యాన్ని అలాగే తినగలవా అని అడిగింది. ఛీ, అస్సలు తినలేను అన్నాడు మనవడు. మరి కేవలం నీళ్లు త్రాగి జీవించగలవా అని నానమ్మ అడగ్గా, లేదు అని జవాబిచ్చాడు మనవడు. కూరలో వేసే కారం ఒక్కదాన్నే తిని కడుపు నింపుకోగలవా? మళ్ళీ అడిగింది నానమ్మ. అమ్మో, నావల్ల కాదు చెప్పాడు మనవడు. మరి ఉప్పు అని అడిగిన నానమ్మను, లేదు నానమ్మ. కాని ఇవన్నీ ఎందుకడుగుతున్నావు అని ఎదురు ప్రశ్నించాడు మనవడు. బాబూ, బియ్యం, నీరు అన్నీ కలిస్తే అన్నం. ఉప్పు, కారం, కూరగాయలు కలిస్తే కూర అవుతాయి కదా? అదే విధంగా బాధ, సంతోషం, కోపం, శాంతం. ఇలా అన్నీ కలిస్తేనే అది జీవితమవుతుంది. ఇదే జీవిత సత్యం. దేవుడికి ఎవరికి, ఏమి, ఎప్పుడు ఇవ్వాలో అన్నీ తెలుసు. మనం మన జీవిత స్థితి గతులను మెరుగుపరుచుకునేందుకు ప్రయత్నించాలి. ప్రతిఫలం మాత్రం దేవుడికే వదిలేయాలి. ఆయన ఏది ఇస్తే దానికి తలవంచి స్వాగతించాలి. నీకు ఇలాగే మంచి రోజులు ఉంటాయి, చెడు రోజులు ఉంటాయి అని జీవిత సత్యాన్ని మనవడికి వివరించింది నానమ్మ. తుంగభద్ర ఒడ్డున పెద్ద అడవి. అడవిలో చెప్పలేనన్ని రకరకాల పక్షులు. వసంత ఋతువులో ఆ అడవి అందం చూడాలి. ఇంతా అంతా అని కాదు, ఎంతో అందం. అంతకుమించిన ఆనందంతో పక్షులు కలకలలాడుతూ ఉల్లాసంగా ఉండేవి. ఏటేటా వసంత ఋతువులో అడవి పక్షులన్నీ కలిసి పెద్ద పండగ చేసుకొనేవి. ఆ పండగలోనే తమకొక పెద్ద ని ఎంచుకొనేవి. ఒక పండగకు పక్షులు వరుణుణ్ణి రావలసిందని ఆహ్వానించాయి. మబ్బు గుర్రాల్ని కట్టుకుని గాలిరథం ఎక్కి వరుణుడు వచ్చాడు. మబ్బుల్ని చూస్తే చాలు నెమళ్ళు పురివిప్పి నృత్యం చేస్తాయి. ఆ నృత్యం కళ్లారా చూడవలసిందే. పక్షులు ఆ ఏటికి తమ పెద్దగా నెమలిని ఎంచుకొన్నాయి. వరుణుడు చాలా సంతోషించాడు. నెమలిని ఎందుకు ఎన్నుకొన్నారు? అనడిగింది బొంతకాకి. అందచందాలున్నవి కనుక అని జవాబిచ్చాయి పక్షులు. మరుసటేడు పండుగకు సూర్యుడు అతిథిగా వచ్చాడు. ఆ ఏడాది పెద్దగా పక్షులు కోకిలను ఎంచుకున్నాయి. కోకిలపాట ఎంత తీయగా ఉంటుందో ఎవరికి తెలియదు? సూర్యుడు సంతోషించాడు. కాని బొంతకాకి గొంతులో పచ్చిమిరపకాయ పడ్డట్టు అయింది. గురగురలాడింది. నిరుడంటే నెమలి అందగత్తె అన్నారు. మరి కోకిల తనకన్న అందగత్తె కాదు కదా? తనలో తాను గొణుక్కున్నది. ఏం చూసి కోకిలను ఎంచుకున్నారు? ఉక్రోషం కక్కుతూ అడిగింది బొంతకాకి. పక్షులు నవ్వాయి. దాని కంఠం ఎంత కమ్మగా ఉందో చూడు. అందుకనే పెద్దగా ఎంచుకొన్నాం అని జవాబిచ్చాయి. బొంతకాకి తెగ గొణిగింది. వచ్చే వసంత ఋతువు నాటికి ఏమైనా సరే తనే పెద్ద కావాలని నిశ్చయించుకుంది. సరే, వసంత ఋతువు రానే వచ్చింది. ఈసారి పక్షులు తమ అతిథిగా చంద్రుణ్ణి పిలిచాయి. నక్షత్రాల రథం ఎక్కి చంద్రుడు వచ్చాడు. పండగ మంచి జోరుగా ఉంది. అందరూ ఒక చోటుకు చేరారు. పెద్దని ఎంచుకోవలసిన సమయం. ఇంతలో ఒక వేపునుంచి ఒక చిత్రమైన పక్షి సభలో ప్రవేశించింది. వింత వేషం, పొడుగాటి తోక, రెక్కల నిండా తెల్లని మెత్తటి ఈకలు, నెత్తిమీద వింత జుట్టు.
కాని అది నెమలి కాదు, హంస కాదు, కోడి కాదు. పక్షులన్నీ ఈ వింత పక్షిని చూసి నోరు తెరిచాయి. అది పెద్దను ఎంచుకోవలసిన సమయం మరి. నెమలికన్నా అందమైన పక్షిని, అందుకని నేనే పెద్దను అంది కొత్త పక్షి. నెమళ్ళు తల వంచాయి. మిగతా పక్షులు నోరు మెదపలేదు. కోయిలలకన్నా చక్కగా పాడగలను, అందుకని నేనే పెద్దను అంది కొత్త పక్షి. కోయిలలు తలలు వంచాయి. పక్షులు మాత్రం ఏమంటాయి? ఒక పాట పాడి వినిపించు అని అడిగే ధైర్యం కూడా లేదు. ఓన్ ఏకగ్రీవంగా నన్నే పెద్దగా ఎంచుకోండి అంది కొత్త పక్షి మంచి డాబు సరిచేసి. పక్షులు నోరెత్తకుండా రెక్కలు విప్పి అంగీకారం తెలియచేయడానికి సిద్ధమయ్యాయి. ఇంతలో హంస ముందుకు వచ్చింది. ఇంతసేపు అది చంద్రుడితో ఆడుకుంటోంది. కొత్త పక్షి డాబు దర్పాలు చూసి అనుమానించింది. హంస అసాధ్యురాలు, వింతని కనిపెట్టింది. అయ్యా, ఈ కొత్త పక్షిగారిని పెద్దగా ఎంచుకోవడానికి అభ్యంతరం లేదు. మాంచి డాబుసరిగా ఉన్నరు. ఇంత దర్జా గలవారు మనకు పెద్ద కావడం చాలా సంతోషం. కాని చిన్న మనవి అంటూ హంస కొత్తపక్షి దగ్గరకంటా వెళ్ళింది. కొత్తపక్షి తోకని పట్టి గుంజింది. చిత్రం! ఎక్కడ తోక అక్కడ రాలిపోయింది. కొత్త పక్షి తల నేలకు వంచింది. కొత్తపక్షి రెక్కల్ని దువ్వింది. పెట్టుడు ఈకలు జారిపోయాయి. నెత్తిమీంచి జుట్టులాగేసింది. తీరా చూస్తే అది బొంతకాకి. బొంతకాకి ఎలాగో పెద్దరికం సంపాదించాలని అడవిలో అక్కడక్కడా రాలిపడిన ఈకలన్నీ తగిలించుకుంది. డాబుసరి వేషం వేసుకుని వచ్చింది. కాని హంస తెలివితేటల వల్ల అసలురంగు బయటపడింది. తర్వాత పక్షులు బొంతకాకిని అడవినుంచి తరిమేశాయి. హంసను ఆ ఏటికి తమ పెద్దగా ఎంచుకున్నాయి. చంద్రుడు చాలా సంతోషించాడు. నాటికి నేటికి ఆ బొంతకాకి జాడ ఎవరికీ తెలియలేదు. తగని గర్వం. చీమలు దూరని చిట్టడవిలో ఓ సింహం ఉంటూ ఉండేది. సహజంగానే బలపరాక్రమాలున్న జంతువు. మంటకు గాలి తోడైనట్లు సింహానికి అంతులేని అహంకారము ఉంది. అడవిలో బ్రతికే తదితర మృగాలన్నిటి చేత అడ్డమైన చాకిరీ చేయించేది. సింహం ఆడిందే ఆట, పాడిందే పాట. ఇలా ఉండగా చిట్టడవికి చెప్పలేనంత కరువొచ్చింది. ఆ కరువుకి తట్టుకోలేక మృగాలన్నీ తలో దోవా పారిపోయాయి. మృగాలకి రాజైతే మాత్రం సింహానికి తిండితిప్పలు ఎక్కడివి? బెట్టుగా అక్కడే కొన్నాళ్లపాటు నీల్గుతూ ఉంది. కాని అది ఆఖరికి కాకులు దూరని కారడవికి ప్రయాణమై వెళ్ళింది. కాకులు దూరని కారడవిలో ఓ నక్క, గాడిద, ఎద్దు మంచి స్నేహంగా నివాసముంటున్నాయి. వాటి వాటి తిండితిప్పలు వేరైనా కలసిమెలసి ఉంటున్నాయి.
సింహం అక్కడికి చేరింది. తాను వలస వచ్చినా గర్వాన్ని వదలలేదు. కాకులు దూరని కారడవికి తానే రాజునని అంది. నక్క, ఎద్దు, గాడిద మూడింటితోనూ ఒక ఒడంబడికకు వచ్చింది. అందరూ కలిసి ఆహారాన్ని సంపాదించాయి. సింహం ఒక పక్క, తతిమ్మా జంతువులు ఒక పక్క కూచున్నాయి. సింహం ఎద్దు వేపు చూసి, ఎలా పంచిపెడతావో పంచిపెట్టు అని అంది. ఆహారాన్ని నలుగురికి నాలుగు సమాన వాటాలు వేసింది ఎద్దు. సింహానికి కోపం వచ్చింది. ఎద్దు మీదకు దూకి పంజాతో చరిచింది. ఎద్దు చచ్చిపోయింది. నక్క, గాడిద లోలోపలే ఏడ్చాయి. సింహం నక్క వైపు తిరిగి ఈసారి నువ్వు పంచు అని అంది. నక్క తెలివిగలది. చప్పున దండంపెట్టి ఆహారాన్ని పంచడం నాకు చేత కాదు అని అంది. సింహం గర్వానికి అంతు లేకుండా పోయింది. సరే, నేనే పంచుతాను అని ఆహారాన్ని మూడు వాటాలు చేసి ఇలా అంది. నేను మృగరాజుని కనక ఒక వాటా నాది, రెండో వాటా మీతో పంచుకోవాలి కనక నాది అని అంటూ మూడో వాటా కాలు నొక్కిపెట్టి, దమ్ములుంటే మూడో వాటా తీసుకోండి అని అంది. కాని సింహం కాలి కింద ఆహారాన్ని లాక్కోడానికి ధైర్యం ఎవరికుంది? ఇలా దౌర్జన్యంగా మొత్తం ఆహారాన్ని సింహం కాజేసింది. తతిమ్మా జంతువులు ఆకలితో నకనకలాడాయి. అయితే సింహం ఒక్కటే ఆత్రం కొద్దీ ఆహారాన్ని మింగింది. ఎద్దుని చంపింది కదూ, దాన్ని కూడా మెక్కింది. తిండికి చిట్టడవిలో మొగం వాచిందో ఏమో, దొరికిందే చాలనుకుని తెగ తిన్నది. సింహానికి జబ్బు చేసింది. చేయదూ మరి. ఆ జబ్బు ముదిరి చచ్చే స్థితికి వచ్చింది. ఇన్నాళ్లు సింహం వల్ల బాధపడిన జంతువులు వచ్చి, కసిదీరా సింహాన్ని తిట్టి, తన్ని పోతున్నాయి. సింహం లేవలేకపోయినా గ్రుడ్లురిమి చూచి మూలిగేది. కాని ఏ ప్రాణీ భయపడేది కాదు. బ్రతికి బాగుంటే పగదీర్చుకుంటా ననేది. గ్రుడ్లురిమి చూడ్డం వల్ల కొన్ని జంతువులు ఇంకా భయపడుతున్నాయి. ఓ రోజున గాడిద వచ్చింది. నీవు కూడా తన్నిపోవడానికే వచ్చావా? అని గ్రుడ్లురిమి చూసింది సింహం. ఇంకా గ్రుడ్లురుముతున్నావా మృగరాజా? చింత చచ్చినా పులుపు చావలేదే అంది గాడిద. సింహం మళ్ళా గ్రుడ్లురిమి చూసింది. గాడిద మళ్ళీ మాటాడకుండా వెనక్కి తిరిగింది. సింహం మొగాన్ని గురిచూసి వెనక కాళ్లతో ఫెడీ ఫెడీ తన్నింది. దాంతో సింహం రెండు కళ్ళూ రాలిపడ్డాయి. ఇంత బతుకు బతికి, ఆఖరికి గాడిద చేత కూడా తన్నులు తిని చావవలసి వచ్చింది. అయ్యో, నాదెంత దిక్కుమాలిన చావు అని ఏడ్చింది సింహం. కాని ఎవరికి జాలి?
అది ఒక పెద్ద చెరువు. కొంతమంది పల్లెకారులు చెరువులో వలలు విసురుతూ చేపలు పట్టుకొంటున్నారు. మధ్యాహ్నందాకా చేపలు పట్టి, భోజనం వేళ అయినందున, వలలను గట్టు మీద ఆరబెట్టి ఇళ్లకు వెళ్ళిపోయారు. ఆ చెరువు గట్టు మీద ఓ చెట్టు ఉంది. కొమ్మల్లో కూర్చుని ఉన్న కోతి పల్లెకారులు వలలు విసరడం చూసింది. పల్లెకారులు వలలను విసురుతూ ఉంటే, చక్రాల్లా విచ్చుకొని ఆ వలలు నీళ్లమీద పడుతూ ఉండడం కోతికి ఎంతో ముచ్చట కలిగింది. తాను కూడా అలా వలలను విసరాలని సరదా పుట్టింది. చెట్టు దిగి, అందులో ఒక వలను తీసి చెరువులోకి విసిరితే అది తన కాళ్లకే చుట్టుకుంది. వలను విసరడం చేతకాక కాళ్లకు చుట్టుకొన్న వలను తీసుకోవడానికి ప్రయత్నించడం వలన, ఆ కోతి ఎంతో జంజాటన పడిపోయింది. ఆ జంజాటనతో వల అంతా దాని ఒంటి నిండా చుట్టుకొని పోయింది. కాళ్ళు చేతులు కట్టివేసినట్లు అయిపోయి కేరు కేరుమని అరుస్తూ గిలగిల కొట్టుకోసాగింది. ఇంతలో పల్లెకారులు అక్కడకి వచ్చారు. కోతి అవస్థ చూసి, జాలి కలిగి మెల్లిగా వలను ఊడదీశారు. అంతసేపు పడిన జంజాటనతో కోతి అలిసిపోయి, ఆ పక్కనే వాలిపోయింది. పల్లెకారులు కోతిని చూసి ఇలా అనుకున్నారు. ఏ పని అయినా తెలియకుండా చేయకూడదు. పని నేర్చుకోకుండా చేయడానికి పూనుకోకూడదు. పిచ్చికోతి మనుషులు చేసినట్లు చేయబోయి, వలలో చిక్కుకుంది. ఇలాంటి వాటినే కోతి చేష్టలు అంటారు అని మెల్లిగా కోతిని లేవదీసి చెట్టు దగ్గరకు చేర్చారు.